నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అన్నదాతలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న రైతు భరోసాకు సంబంధించిన నిధుల విడుదలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నాలుగెకరాలు ఆపై భూమి ఉన్న రైతులకు ఇంకా Rythu Barosa అందలేదు. నిధులు ఎప్పుడు విడుదలవుతాయో తెలియక అన్నదాతలు ఆశగా ఎదురు చూస్తున్నారు. మే నెలాఖరులో నాలుగు నుంచి పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు Rythu Barosa నగదు జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే రైతు భరోసాకు అవసరమైన నిధుల ఏర్పాటుకు cm revanth reddy ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. వచ్చే వారంలో రైతు భరోసాపై ముఖ్యమంత్రి రేవంత్ సమీక్షా సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. అనంతరం Rythu Barosa చెల్లింపుల ప్రక్రియపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. జూన్ నెలలో యాసంగి సీజన్ చెల్లింపులు పూర్తి చేసి జూలై నుంచి వానాకాలం సీజన్ నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా యాసంగి సీజన్కు సంబంధించి Rythu Barosa కార్యక్రమాన్ని అమలు చేసింది. ఫిబ్రవరి పదకొండు వరకు మూడు దశల్లో Rythu Barosa నిధులు విడుదల చేశారు. మొదటి మూడు దశల్లో నాలుగు ఎకరాల వరకు భూమి కలిగిన రైతుల ఖాతాల్లో మాత్రమే డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. నాలుగు ఎకరాలు ఆపై ఉన్న వారికి Rythu Barosa నిధులు ఇంకా అందలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో నాలుగు ఎకరాలకి పైగా భూమి కలిగిన రైతులు దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. వారంతా Rythu Barosa నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. Rythu Barosa అందని వారందరికీ ఇప్పుడు Rythu Barosa నిధులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వీటిని కూడా దశల వారీగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని సర్కారు భావిస్తున్నట్లు సమాచారం. వానాకాలం సీజన్ జూన్లో ప్రారంభం కానుంది. ఈ క్రమంలో ప్రభుత్వం జూన్ నెల వరకు యాసంగి సీజన్కు సంబంధించిన Rythu Barosa చెల్లింపులు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఆ తర్వాత జూలై నుంచి వానాకాలం సీజన్కు సంబంధించిన Rythu Barosa నిధుల చెల్లింపు ప్రక్రియను ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈ అంశంపై నిర్ణయం తీసుకునేందుకు త్వరలోనే cm revanth reddy అధికారులతో సమావేశం కానున్నారు. ఆ తర్వాత దీనిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. ఇలాంటి రైతులకు సంబంధించిన సమాచారం కోసం మన rythu muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరో రైతుకి షేర్ చేయండి. మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.